ఏ ఏ స్టేట్ లోపల ఎక్కడెక్కడ కాలేజీలు అవుతుంది, ధర్మ సంస్థాన స్తూపం ఎక్కడ వస్తుంది, ఎయిటీ స్టేట్ లోపల కూడా ఎక్కడెక్కడ జరుగుతుంది. ఇది ఇంకా నలభై ఆరు సంవత్సరం వరకు కూడాను ఈ దేహం ఉంటుంది. ఈ నలభై ఆరు సంవత్సరం లోపల కూడాను ఈ భారతదేశంలో జరపవలసినవన్నీ ఇప్పుడు దీంట్లో ఇప్పుడే ముందుగా రాసింది. ఈ యొక్క ఒక్కొక్క రాష్ట్రం లోపల ఒక్కొక్కరు భవిష్యత్తు లోపల ఏ ఏ పిల్లవాడిని ఎక్కడెక్కడ స్థాపించుతాను అనేటువంటిది కూడా దీంట్లో ఉంటుండాలి. ఎవరైనా సంస్కృతం చదివేటువంటి పిల్లలు ఉంటుంటే తప్పక చదవచ్చు. చాలా వరకు ఇంకా మున్ముందు రాబోయేదంతా కూడాను కేవలం ఒక యువకుల నుంచినే కూడాను ఈ భారతదేశాన్ని వ్యాప్తి గావించి క్రమక్రమేణా ఈ భారతదేశం యొక్క ఆధ్యాత్మిక యొక్క చరిత్రను యావత్ ప్రపంచానికి కూడాను చాటేటువంటి వ్యక్తులుగా కూడాను కేవలం రామకృష్ణ పరమహంస దగ్గర కొంతమంది మాత్రమే వివేకానంద, బ్రహ్మానందం ఇలాంటి వాళ్ళంతా వచ్చారని, కానీ అలాంటి సన్యాసంతో మాత్రం తీసుకోనక్కర్లేదు. మీరు సామాన్యమైనటువంటి బాలకులుగానే ఉంటుండి యావత్ ప్రపంచానికంతా ఐడల్ రీతిగా చూపించేటువంటి విధానాన్ని కూడాను ఏ ఏ రీతిగా నడచాలి, ఎక్కడెక్కడ ఉంటుండాలి అనేటువంటి వాళ్ళ యొక్క గుణగణాలను కూడాను వర్ణించినటువంటిది ఇందులో ఉంటుంటుండాలి. కనుక రేపు మీకెందుకంటే ఈనాడు పిల్లలంతా చేరటం చేత ఈనాటి పిల్లల యొక్క భవిష్యత్తు ముందు ఏ రీతిగా మారుతుందనేటువంటి దాన్ని మీరు హృదయంలో పెట్టుకొని మీరు క్రమక్రమేణా అతి జాగ్రత్త లోపల మీరు స్వామి యొక్క ఐడియాస్ కంతా తగినటువంటి ఆదర్శవంతులుగా మీరు తయారవుతారని చెప్పిన ఉద్దేశాన్ని నిరూపించే నిమిత్తమై దీన్ని మీకు చూపించాను. నిదానంగా మీకు ఒక్కోటి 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 మీకు మీరు అంటే క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పి మిమ్మల్ని సంతోషపెడతారు. మీరేమి కంగారు పెట్టుకోనక్కర్లేదు. స్వామి మీ సొత్తుగా అయినప్పుడు, స్వామి మీ చేతిలో ఉంటున్నప్పుడు ఇవంతా ఏమి సులభమైంది. కనుక దీని నిమిత్తమై మీరు ప్రాకరణ అక్కర్లేదు. దీన్ని ఎవరు తీశారో వారే మీ చేతికి ఉంటున్నప్పుడు, మీ స్వాధీనంలో ఉంటున్నప్పుడు, మీకు ప్రియులుగా ఉంటున్నప్పుడు ఇక దీన్నంతా మీరు యోచించనక్కర్లేదు. మీకు ఏ రీతిగా చేర్చాలో, ఏ రీతిగా మార్చాలో, ఏ రీతిగా కూర్చాలో అవన్నీ స్వామి చేసి తప్పక మీకు ఈ భారతదేశం యొక్క భవిష్యత్తును ఎంత ధర్మము, పురాతన ధర్మం కంటే కూడాను ఇంకా అభివృద్ధి అయినటువంటి ఒక ధర్మంగా కూడాను తీర్చింది మన భారతదేశం. అనాది కాలంలో ఏదో అర్థం అయ్యి కానట్టుగా జరిగిపోయింది. ఇది అట్లా కాదు. ప్రతి ఒక్కటి కూడాను అద్దంలో చూసినటువంటి చేయవలే కూడాను ప్రతిదాన్ని కూడా మీరు నిదర్శనంగా చూడటానికి ఇంకా స్వామి యొక్క రూపాలు ఎన్నో మీరు చూడటానికి కూడాను అవకాశాలంతా ఉంటున్నాయి. దీన్ని పోగొట్టుకోకుండా దీన్ని దక్కించుకొని దీన్ని కాపాడుకోవటానికి మాత్రం మీరు తగిన ప్రయత్నం చేయండి, అంతే చాలు.
దానికి అవకాశం ఉంటుంటుందని ఉద్దేశంతోనే ఈ విధమైనటువంటి ఇన్స్టిట్యూట్లంతా నేను స్థాపించాను. క్రమక్రమేణా మీకు ఈ జ్యోతిష్ శక్తి, ఈ శబ్ద తరంగములు, ఈ విద్యుత్ తరంగములు రెండూ చేరితే ఏ విధంగా కనిపిస్తాయని నేను ఇక్కడ ఉంటుండి కూడాను మీకు క్లాస్ రూమ్ లో అక్కడ కనిపించవచ్చును, నేను క్లాస్ రూమ్ లో ఉంటుండి కూడాను ఆడిటోరియంలో కనిపించవచ్చును, ఆడిటోరియంలో నేను ఉపన్యాసం ఇచ్చే సమయంలో ప్రశాంతంలో నేను హారతి తీసుకోవచ్చును. ఈ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ కూడాను ఇంకా మున్ముందు మీరు చూస్తారు. ఈ సండే సండే కొన్ని కొన్ని విషయం లోపల ఈ యొక్క భారతీయ సంస్కృతి గురించి కొన్ని మీకు తెలిపే సమయం లోపల దీన్ని తెలిపే సమయంలో కూడాను దాని యొక్క సంబంధం కూడా మీకు గుర్తించడానికి ఎక్స్పెరిమెంట్లు కూడా జరుగుతుంది. కేవలం చెప్పడం చాలా సులభము, అనుభవించటమే చాలా అవసరం. ఇది అనుభవిస్తారు, జగత్తుకు పంచుతారు. మీ హృదయాన్ని పెంచుకుంటే యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం.
Spread to the world.
విశ్వాసముతో, ఆ విధమైనటువంటి శ్రద్ధాభక్తులతో, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం.
Have that Shraddha.
అన్ని గ్రంథాల్లో.
Sincerely లోపలనే ప్రాచీన సంస్కృతిని, ప్రాచీన సాంప్రదాయమును తిరిగి మన భారతదేశంలో ఆవిర్భవింప చేసి దీనిని తిరిగి ఆనందింప చేయడానికి తగినటువంటి సంకల్పాన్ని నేను దృఢపరచుకున్నాను. ప్రాచీన సంస్కృతిని, ప్రాచీన సాంప్రదాయమును తిరిగి మన భారతదేశంలో ఆవిర్భవింప చేసి దీనిని తిరిగి ఆనందింప చేయడానికి తగినటువంటి సంకల్పాన్ని నేను దృఢపరచుకున్నాను. ఇది తప్పక జరుగుతుంది. మన ప్రాచీన సాంప్రదాయము నిలుస్తుంది. మన ధర్మాన్ని అనేక దేశాలకు కూడాను అందించడానికి అవకాశం వస్తుంది.